Welcome to Pragathi News. సచివాలయ ఉద్యోగుల సంక్షేమ క్యాలెండర్ ఆవిష్కరణ సైదాపురంలోని మండల అభివృద్ధి అధికారి కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి ఎం పురుషోత్తం శివకుమార్ ఆధ్వర్యంలో గురువారం నాడు ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంక్షేమ సంఘంకు సంబంధించిన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంక్షేమ క్యాలెండర్ను ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ పి రాఘవేంద్ర, జిల్లా అధ్యక్షులు థామస్, జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ కుమార్, జిల్లా కోశాధికారి జనార్దన్ రావు, మండల అధ్యక్షులు అశోక్, మండల ప్రధాన కార్యదర్శి జ్యోత్స్న, మండల సహాయ కార్యదర్శి మధుజ్యోతి, మండల ఉపాధ్యక్షులు వెంకటేష్, ఇతర సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.